నిన్న చోడవరం సహకార చక్కెర కర్మాగారంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల షుగర్ ఫ్యాక్టరీలో కార్మికులకి సకాలంలో జీతాలు చెల్లించలేకపోవడం, అలాగే రైతులకి చెల్లించాల్సినటువంటి బకాయిలు చెల్లించలేకపోవడం ఉన్న పరిస్థితి శాసనసభ్యుడిగా నా దృష్టికి వచ్చిన తర్వాత ఇవాళ ఉదయం అలాగే ఇవాళ మధ్యాహ్నం కూడా రెండు దఫాలుగా అందరితో చర్చించి ఎండి గారు, నేను, అలాగే కార్మిక నాయకులు, అలాగే అధికారులు, కొంతమంది రైతు ప్రతినిధులు అందరం కూడా మాట్లాడాం. మాట్లాడుకున్న తర్వాత ఈ పరిస్థితుల నుంచి మన షుగర్ ఫ్యాక్టరీ ఏ విధంగా మళ్ళీ పూర్వవైభవం వచ్చి ఫ్యాక్టరీ అన్ని విధాలుగా లాభదాయకంగా ముందుకెళ్ళాలి అన్న దాని మీద ఒక ఆలోచన చేసి మేమైతే మాత్రం మా ఆలోచనకి దీనిగా రెండు ప్లాన్లు. ఒకటి షార్ట్ టర్మ్, ఈ తాత్కాలికంగా ఫ్యాక్టరీ రన్ చేయడానికి, ఫ్యాక్టరీని ఒక తీరాన్ని తీసుకురావడానికి ఏం చేయాలి, దీర్ఘకాలికంగా ఫ్యాక్టరీ బాగుండాలి, భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బంది ఇటువంటి పరిస్థితి మళ్ళీ తలెత్తకుండా ఉండాలంటే ఏం చేయాలన్న దాని మీద కూడా మన సమాలోచనలు చేసాం. అతి త్వరలో నా మనసులో ఉద్దేశం అయితే ఆల్ పార్టీ మీటింగ్ కూడా పెట్టి అన్ని పార్టీల తాలూకా ప్రజాప్రతినిధులు అందరినీ కూడా పిలిచి ఫ్యాక్టరీలో ఏమో చేస్తాం సమావేశం ఏర్పాటు చేసుకొని రైతు ప్రతినిధులు అందరం కలిసి, నా కోరిక ఏంటంటే గతంలో మా చిన్నప్పుడు చోడవరం సహకార చక్కెర కర్మాగారంలో ఉద్యోగం చేసే వాళ్ళకి ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్నారా అయితే వాళ్ళకి ఏమైనా సకాలంలో జీతాలు వస్తాయని ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎంత ధీమా నమ్మకం ఉన్నదో చోడవరం సహకార చక్కెర కర్మాగారంలో పనిచేసే వాళ్ళకి కూడా అదేవిధంగా ఫ్యాక్టరీలో ఉద్యోగం అయితే పర్వాలేదని ఉండేది. సభ్య రైతులుగా మాకేమని చెప్పేసి మాకు సభ్యత్వం ఇక్కడ కలిగి జనరల్ నెంబర్ ఉండి మాకేమైనా షేర్లు ఉంటే షేర్ హోల్డర్స్గా మాకు గౌరవం ఉండేది, షేర్ కూడా వాల్యూ ఉండేది. ఇంత ఒక షేర్ ఉన్నదైతే 25,000 50,000తో కూడా కొన్న సందర్భం తెలుసు మాకు. అలాగే కొన్ని షేర్స్ ట్రాన్స్ఫర్ చేసినా కూడా మంచి షేర్ వాల్యూ ఉండేది. అలాంటిది ఇప్పుడు షేర్ వాల్యూ కానీ రైతులకి సంబంధించి కానీ కార్మికులకు సంబంధించి కానీ ఎప్పుడైనా ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడే పరపతి దెబ్బతింటుంది, అది సంస్థకైనా వ్యక్తికైనా. కాబట్టి ఈవేళ మా చోడవరం సహకార చక్కెర కర్మాగారం మా పూర్వీకులు ఇక్కడ స్థాపించారు. నేను ఇక్కడ అందరినీ కోరేది ఏంటంటే కార్మికులు కానీ రైతులు కానీ రైతు అందరినీ, కార్మిక నాయకులు, రైతు ప్రతినిధులు, స్థానిక పెద్దలందరినీ కోరేది ఏంటంటే మనం వివిధ హోదాల్లో ఉండొచ్చు, కానీ మన స్థానికులు ఇక్కడ పుట్టా, ఇక్కడ పెరిగాం, ఇక్కడ ఉంటాం మన ఫ్యాక్టరీతో పాటు.
Two incoming call.
కాబట్టి ఫ్యాక్టరీని ఎలాగ మనం సర్వైవల్ చేసుకోవాలన్నది అధికారుల యొక్క సహకారంతో, సలహాలు, సూచనలతో మొదటి నుంచి నేను చెప్తున్నానండి. నాకున్నటువంటి పరిజ్ఞానంతో షుగర్ ఫ్యాక్టరీ చెరుకు ద్వారా పంచదార ఉత్పత్తి చేసి మార్కెట్ ఒకరోజు ఒకలాగా ఒకరోజు ఒకలాగా ఉంటుంది. ఆ రేటు ఈ హెచ్చు తగ్గుల వల్ల ఫ్యాక్టరీ తీరని నష్టాలు చవిచూస్తుంది. కాబట్టి మన గత ప్రభుత్వంలో పెద్దలందరూ కూడా దీన్ని ఏమని చెప్పేసి దీనికి మన ఏమని చెప్పేసి వెళ్ళాలని ప్రపోజల్
Ethanol ethanol.
ఇథనాల్కి వెళ్ళాలన్నది, దానికి సబ్సిడీ ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇథనాల్. కానీ నేనేంటంటానంటే ethanol is a by product for biodiesel. దానికి బోల్డన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, కాంపిటీషన్ ఉన్నది. ఆ మార్కెట్ మనం విత్ స్టాండ్ అవ్వగలమా లేదా అన్నది కూడా రేపు అఖిలపక్ష సమావేశంలో చర్చిద్దాం. నా ప్రతిపాదన అయితే మాత్రం వ్యక్తిగా కానీ శాసనసభ్యుడిగా కానీ డిస్టిలరీకి వెళ్తేనే మనకు సర్వైవల్ ఉంటుంది. డిస్టిలరీ పోటీయే లేదు. ఎన్ని ప్రైవేటు బ్రహ్మాండమైన డిస్టిలరీస్ బ్రహ్మాండం నడుస్తున్నాయి, లాభాలు నడుస్తున్నాయి. డిస్టిలరీకి బ్రహ్మాండమైనటువంటి ఫ్యూచర్ ఉంది. మీకేమని చేసి అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి అని చెప్తారు.
సార్, క్రషింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్?
ఒక తాటి మీదకి వచ్చి అందరం కలిసి ఫ్యాక్టరీ సర్వైవల్ మన సోదరులు అన్నట్టు క్రషింగ్ ఎప్పుడు ప్రారంభిస్తాం, ఈ సీజన్ ఎలా నడుపుతాం, భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు వారు అడిగిన ప్రశ్నే నాకు కొంచెం ఇబ్బందికరమైనటువంటి ప్రశ్న. ఎంతసేపు ఈ క్రషింగ్ ఎలా నడుపుతాం, రేపటి సంగతి ఏంటి, మనకేమని చెప్పేసి భవిష్యత్తు ఒక విజన్ అక్కర్లేదు. రేపు ఉదయం గడిచిపోతే మనం మామూలుగా రిలాక్స్ అయిపోతాం. మన మళ్ళీ పరిస్థితి ఏంటంటే మళ్ళీ సీజన్ ఇప్పుడు మళ్ళీ రేపు పరిస్థితి ఏంటి, రేపటి పరిస్థితి గురించి మాట్లాడుకుందామా, భావితరాల గురించి మాట్లాడుకుందాం అన్నది నా ప్రశ్న. అది మంచి ప్రశ్న సరే. నా ఆలోచన అయితే మాత్రం ఎప్పటికప్పుడు మన పూటకు ఒక ఇది ఈ పూటకి ఎలా గడుస్తుంది అన్నటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ సీజన్ గురించి కానీ నెక్స్ట్ రోజు పరిస్థితి ఏంటి గురించి కానీ మాట్లాడుకోకుండా మనకి సుస్థిరమైనటువంటి పరిస్థితికి తీసుకురావాలి ఫ్యాక్టరీ అన్నదే నా ఉద్దేశం అండి. తప్పకుండా దాన్ని సాధించడం కోసం మన ఒక సభ్యరైతుగా అనుకోండి, శాసనసభ్యుడిని అనుకోండి, బాధ్యత కలిగిన ఒక వ్యక్తి అనుకోండి, తప్పకుండా నేను నా భుజస్కంధాల మీద వేసుకొని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ విషయాలన్నీ కూడా నేను టైం తీసుకొని వివరించి వాళ్ళని ఒప్పించి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి అఖిలపక్షాలు అందరినీ తీసుకెళ్తాను. నేను అందరినీ కలిసి వెళ్తాం, వెళ్ళి మాట్లాడి ఎంపీ గారి సారథ్యంలో తప్పకుండా ఫ్యాక్టరీకి పాత మళ్ళీ గత వైభవం తీసుకొచ్చి గతంలో పిఎల్ఎన్ రాజు గారు పెద్దలందరూ కూడా అప్పుడు ఇక్కడ ఫ్యాక్టరీ ఏ ఉద్దేశంతో పెట్టారో దాన్ని రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, వాళ్ళ బతుకుల్లో ఒక మార్పు రావడం కోసం పెట్టారో దాన్ని తప్పకుండా సాధిస్తాం. అదే మాకేమని చేసే రాజకీయ లక్ష్యంగా నేను మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి సోదరులు అడిగినట్టుగా ఫ్యాక్టరీ సీజను మీ అందరం కూడా రేపు మీకు తప్పకుండా డేటు చెప్తాం. అలాగే కార్మికులకు కూడా ఇవ్వాల్సిన బకాయిలు కానీ రైతులకు సంబంధించి ఓ షెడ్యూల్ ఇవాళ ఒక మీటింగ్ పెట్టుకుని ఒక ప్రిలిమినరీగా ఒక అంచనాకు వచ్చాం. రేపైతే మాత్రం పూర్తిగా డేట్ వైజ్ ఓ షెడ్యూల్ వైజ్ మనం ఏ విధంగా ఈ సీజన్ నడుపుతాం, భవిష్యత్తులో కూడా ఏం చేస్తా అన్నది ఒక ఇది చేసుకొని, నాకైతే మాత్రం వ్యక్తిగతంగా కేఎస్ఎన్ రాజు అనే వ్యక్తిగా నేను చెప్తాను. నేను రాజకీయాల్లో నేను గ్రామ సర్పంచ్ నుంచి ఈ స్థాయికి వచ్చాను. నా లక్ష్యాలు, నా ప్రాంత అభివృద్ధి కోసం నేను ఏం చేశాను, నా ముందు ఉన్నటువంటి, నేను పర్సనల్గా చెప్తాను, నా ముందున్నటువంటి ఛాలెంజ్ చోడవరం సహకార చక్కెర కర్మాగారాన్ని ఒక దారిలో పెట్టాలన్నది నా ముందున్నది. అది ఒక విధంగా చెప్పండి నా జీవిత జయం. తప్పకుండా దీని రూపురేఖలు మార్చి రైతులు కార్మికులకి ఎటువంటి ఆందోళన అనుమానం లేకుండా చేసి తీరుతానని చెప్పి చెప్తాను అందరి ముందు నేను.